Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ప్రభాస్ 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 ఈ పేరు ఇప్పుడు బాగా మారుమవుతుంది. అంటే ఈ పేరు ఎందుకు మారుమవుతుందంటే ప్రభాస్ నటించినటువంటి కల్కి సినిమా అనే దానికి సంబంధించి ప్రభాస్ గారి పేరు, అమితాబ్ బచ్చన్ గారి పేరు, అలాగే కొంత ఈ మొదటి పార్ట్లో కొంత తక్కువగా ఉన్నప్పుడు కూడా కమల్ హాసన్ గారి పేరు, ఎంతోమంది నటీనటులు ఇందులో నటించారు కాబట్టి ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదలైన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే సినిమా టాక్ పాజిటివ్గా రావడం, ఈ సినిమా బజ్ ఇంకా తగ్గకుండా అదే ఊపులో సూపర్ సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రభాస్ నటించినటువంటి ఈ సినిమాలో ఫస్ట్ డే కలెక్షన్ ఎంత అనేది కూడా చాలామందికి తెలుసుకోవాలనుకుంటారు. అయితే డార్లింగ్ ప్రభాస్కి మరో రికార్డు కూడా ఇందులో వచ్చిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంతటికీ ఏంటి ఆ రికార్డు, ఏంటి ఏమేమి వచ్చింది అనేది కూడా మనం తెలుసుకోవాలంటే ముందుగా మీరు కనుక డార్లింగ్ ప్రభాస్ గారి అభిమానులు అయినట్లయితే తప్పనిసరిగా మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. డార్లింగ్ ప్రభాస్ గారికి సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం కాబట్టి. అయితే ప్రభాస్ ఫస్ట్ డే కలెక్షన్స్ అంటే కల్కికి సంబంధించి ఫస్ట్ డే కలెక్షన్స్ ఎంత, అమెరికాలో లేక అనకాపల్లె అన్నట్టుగా కూడా డార్లింగ్కి సంబంధించి అంటే డార్లింగ్ ప్రభాస్కి సంబంధించి కల్కి సినిమా ఏదైతే ఉందో రికార్డుల వాతావరణం సృష్టిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి సాధారణంగా ఇక్కడ మనం రికార్డులు చూసేటప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఇదేం రికార్డురా నాయన, వాతావరణ శాఖ చెప్పేటప్పుడు చెప్పుకొస్తూ ఉంటుంది కదా, తుఫాను ఆగదు అనేసి అంటూ ఉంటుంది. తుఫాను భారీగా తుఫాను ఉంది, ఈ తుఫాను ఇంకొక 3-4 రోజులు తుఫాను కొనసాగుతుందని ఎలా అయితే చెబుతూ ఉంటారో సేమ్ ఈ సినిమాకి సంబంధించి కూడా మనం చూసినట్లయితే కలెక్షన్ల తుఫాన్ అయితే ఆగడం లేదు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ దిశగా ఆ తర్వాత ఆ తుఫాను దాటికి ఏ విధంగా మామూలుగా తుఫాను ఎక్కువగా వచ్చినప్పుడు ఏ విధంగా అయితే అన్నీ కొట్టుకొని పోతూ ఉంటాయో, ఎంత పెద్ద భవనాలైనా, ఎంత పటిష్టంగా కట్టినటువంటి వాటినైనా, ఎంత పెద్ద పెద్ద చెట్లు అయినా సరే ఎలా అయితే తుఫానుకు కొట్టుకుపోతాయో, ఇప్పుడు ఈ సినిమా చూస్తే ఈ సినిమా రికార్డ్స్ కూడా ఆ విధంగా కొట్టుకుపోయేటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎక్కడ తగ్గాల్సినటువంటి పరిస్థితి లేక తగ్గేదిలే అన్నట్టుగా కూడా ఈ సినిమా కలెక్షన్స్ అయితే ముందుకైతే సాగుతూ ఉంది. ప్రభాస్ కల్కి 2898 AD అంటే పరిస్థితి కూడా అలాగే ఉంది అని చెప్పుకోవచ్చు. అదిరిపోయేటువంటి కలెక్షన్స్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. దాంతో గత చిత్రాల రికార్డులన్నీ కూడా తమంతట తామే తప్పుకుంటున్నట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇండియా వైడ్గా మనం చూసినట్లయితే జూన్ 27వ తేదీన విడుదలైనటువంటి కల్కి ఓవర్సీస్ మాత్రం ఒక్క రోజు ముందుగానే విడుదలైన విషయం మనకు తెలిసింది. అక్కడ 26వ తేదీన రిలీజ్ అయింది. అక్కడ ప్రేక్షకుల ముందు కూడా ఈ సినిమా వచ్చేసింది. అయితే రిలీజ్కి ముందే అడ్వాన్స్ బుకింగ్లో సరికొత్త రికార్డులు కూడా అక్కడ నెలకొల్పింది కల్కి ప్రభంజనం అని కూడా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా ఒక ఉదాహరణ మనం చెప్పుకోవాలంటే నార్త్ అమెరికాలో ప్రీమియర్ షోలకు సంబంధించి ఫస్ట్ డే కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో 3.8 మిలియన్ల డాలర్ల క్రాస్ని సంపాదించుకుంది, అంటే గ్రాస్ని అయితే సంపాదించుకుందని చెప్పుకోవచ్చు. మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే 30 కోట్లకు పైగా అని మనం చెప్పుకోవచ్చు. దీంతో ఎంటైర్ భారతీయ చిత్ర పరిశ్రమలోనే నార్త్ అమెరికాలో ఇది చూసినట్లయితే హైయెస్ట్ కలెక్షన్స్గా సాధించినటువంటి ఫస్ట్ మూవీగా కూడా దీన్ని మనం చెప్పుకోవచ్చు. అలాగే కల్కి చిత్రం సృష్టించింది, అటువంటి కలెక్షన్స్ ఈ సినిమా రేపిందంటే సృష్టించిందని చెప్పుకోవచ్చు, కలెక్షన్స్ వసూలు చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ కలెక్షన్స్లో అదే అమెరికాలో లేక అనకాపల్లిలోనే కూడా అనుకునే పరిస్థితి ఉందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కల్కి ద్వారా ప్రభాస్ కటౌట్ని ఉన్నటువంటి స్టామినా ఏంటో కూడా మరోసారి మనందరికి కూడా చూసినటువంటి అర్థమయ్యే విధంగా కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఆర్ఆర్ఆర్తో అంటే RRR 3.46 బిలియన్ల అంటే మిలియన్లతో సెకండ్ ప్లేస్లో ఉంటే, సలారు 2.6 బిలియన్లతో థర్డ్ ప్లేస్లో, బాహుబలి 2.45 దీంతో, కబాలి 1.92, లియో 1.86 మిలియన్లతో కూడా తర్వాత స్థానంలో అయితే ఉన్నాయి. ఈ కల్కి ఫియర్ ఏదైతే ఉందో ఇప్పట్లో తగ్గేటట్టే కనిపించట్లేదు. కాబట్టి మరికొన్ని రికార్డ్స్ కూడా తన ఖాతాలో వేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ సినిమా మరిన్ని రికార్డులు కూడా క్రియేట్ చేయాలని telugu చలనచిత్ర పరిశ్రమకు సంబంధించి ప్రఖ్యాతిని కూడా ప్రపంచవ్యాప్తంగా తెలియచేసే విధంగా కూడా ఈ కలెక్షన్స్ ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి తప్పనిసరిగా ఈ సినిమా బిగ్గెస్ట్ హిట్ అవ్వాలి. అందరికీ ఇందులో నటించినటువంటి నటీ నటులందరూ కూడా మంచి పేరుతో పాటుగా మరో రికార్డు కూడా క్రియేట్ చేయాలని కోరుకుందాం. మీరు కనుక ప్రభాస్ గారు, అమితాబ్ బచ్చన్ గారు, ఇక కమల్ హాసన్ గారు ఫ్యాన్స్ అయితే వారికి సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో మంచి అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంది kirak tv.